కావాల్సిన బిడ్డలు కూడా నీ మందిరానికి నాయన తీసుకురా తండ్రి. అయ్యా, ఈ ప్రార్థన నాయన మీరు స్వచ్ఛపరచండి నాయన. అయ్యా, మీరు కృప ఉంచండి, నీ మీరు తోడుంచే భాగ్యాన్ని మీరు దయచేయండి. ఈ కొద్ది ప్రార్థన నీ పాదాల చెంతకు చేర్చుకోండి తండ్రి. యేసు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. అందరు కొద్దిగా ముందుకు జరుపుకొచ్చుందాం. కొంచెం ముందు జరుపుకొచ్చుందాం, సరిపోదు, ప్లేస్ సరిపోదు. కొంచెం ముందుకు జరగండి. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా. చప్పట్లు కొడదాం. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలమును పంపిన హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అల సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా. సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకొని రాత్రికాల సమయంలో ఎక్కువసేపు ప్రార్థన చేసుకోవడానికి మనం ఇష్టపడదాం. ఎందుకంటే ఉపవాస ప్రార్థన కూడికల్లో నాలుగు కూటాలు అయిపోయాయి. ఇక రేపు మధ్యాహ్నం కాలకూటంతో, రేపు రాత్రి కాలకూటంతో ఉపవాస ప్రార్థనలు ముగించబడుతున్నాయి కనుక అందరూ కూడా భక్తి శ్రద్ధలతో దేవుని యొక్క వాక్యాన్ని వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథాల నుంచి దావీదు రాసిన కీర్తనలు ఆరో అధ్యాయము మొదటి మొదటి వచనం నుంచి పదో వచనం వరకు చదువుకుందాం. మన మధ్యలో కుమార్ వాక్యాన్ని చదివి వినిపిస్తారు.
హల్లెలూయా. హల్లెలూయా. కీర్తనలు ఆరో అధ్యాయం మొదటి వచనం. యెహోవా, నీ కోపం చేత నన్ను గద్దింపుము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపుము. యెహోవా, నేను కుషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు ఆదరించి ఉన్నవి, నన్ను బాగు చేయము. నా ప్రాణము బహుగా ఆదరించున్నవి. యెహోవా, నీవు ఎంతవరకు కరుణింపగా ఉండువు? యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము. నీ కృపను బట్టి నన్ను రక్షించుము. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకం లేదు. పాదములో ఎవడు నీకు కృతజ్ఞతలు చెల్లించరు. నేను మూలుచున్న అలసి ఉన్న ప్రతి రాత్రి కన్నీళ్ళు విడుచు నా పరువు తెలియజేస్తున్నాను. నా కన్నీళ్ళ చేత నా పడక కొని పోవుచున్నవి. విచారం చేత నా కన్నులు గంటల గంటలు పడుచున్నవి. నాకు బాధ కలిగిచున్న వారి చేత అవి చి చివి చికి చివిచున్నవి. యెహోవా నా రోదన ధ్వని విని ఉన్నాడు. పాపం చేయు వారులారా, మీరందరూ నా యొద్దకు రండి, తొలగిపోవుడి. యెహోవా నా విన్నపం ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థన నంగీ అంగీకరించున్నాడు. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా ఆదరించి ఉన్నారు. వారు అకస్మాత్తుగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించుగాక.
ఆమేన్. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అందరు కలిసి ఈనాటి ధ్యానం కొరకై ఆరో అధ్యాయం తొమ్మిదవ వచనం అందరు కలిసి చదువుకుందాం. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థన అంగీకరించును. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థన అంగీకరించును. ఇక అందరు నా వైపు చూడాలి. కీర్తనకారుడు రాత్రికాల సమయంలో మనతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన కీర్తన రాస్తూ ఆయన చెబుతున్నటువంటి పదం ఏంటంటే, దేవుడు నా ప్రార్థనను ఆలకించి ఉన్నాడు, ఆయన నా ప్రార్థనను అంగీకరించాడు అనేటటువంటి మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు కీర్తన రాసిందంటే, రోజుకి ఏడు సార్లు దేవుని స్తుతిస్తూ మూడు సార్లు దేవునికి ప్రార్థన చేసే ఆయన అయినటువంటి దావీదు మహారాజు తన జీవితంలో నుంచి ఈ మాటలు రాస్తున్నాడు. దావీదు ఏ ప్రార్థన దేవుడు నీకు ఆలకించాడు అంటే దావీదు చెబుతున్న మాట ఏందో తెలుసా? అయ్యా, నేను గొర్రెలు కాసుకునేటటువంటి వ్యక్తిని. ఆ సమయంలో నేను ఏ ప్రార్థన చేసినా కూడా గొర్రెలు కాచుకుంటూ బ్రతికినటువంటి నన్ను దేవుడు నా ప్రార్థన ఆలకించి మనుషుల మీద అధికారిగా రాజుగా నిలబెట్టాడు అనే మాట మాట్లాడతాడు. అయ్యా, ఇంకేమి ప్రార్థన ఆలకించాడు దేవుడు అని మనం ఆలోచన చేస్తే దేవుడు ఆ దావీదు చెప్పే పదమేంటో తెలుసా? నేను ఒకానొక సందర్భంలో తెలిసి కూడా ఒక తప్పు చేశానయ్యా. ఆ తప్పు వలన నా జీవితం అంతా కూడా తల్లక్రిందులైపోయినట్లుగా అయింది. ఆ సమయంలో నేను దేవునికి ప్రార్థన చేస్తే నా దేవుడు ప్రార్థన అంగీకరించి, నా దేవుడు నా ప్రార్థన ఆలకించి, నా తప్పును క్షమించి జీవితంలో మరలా ఆ తప్పు చేయకుండా చేశాడు అనే మాట మాట్లాడతాడు. ఇంకా దేవుడు నీ ప్రార్థన ఏం ఆలకించాడంటే, నేను దేవునికి ఒక ప్రార్థన చేశాను. ఏమిటా ప్రార్థన అంటే, నా కుటుంబాన్ని నువ్వు ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేస్తే నా ప్రార్థన అంగీకరించినటువంటి దేవుడు ఏం చేశాడో తెలుసా? నా జీవితంలో నా జీవితంలో నా నా తరంలోనే నా కుటుంబం ఆశీర్వాదం కాదు, కానీ తరతరాలు కూడా నా కుటుంబము ఆశీర్వదించబడేలాగా దేవుడు నా కుటుంబాన్ని దీవించాడు. ఇవి నేను చేసినటువంటి ప్రార్థనలో నేను ఏ ప్రార్థన చేసినా కూడా దేవుడు నా ప్రార్థనకి ప్రతిఫలం ఇచ్చాడు. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఈ రాత్రి కాల సమయంలో ఈ ప్రార్థన కూడి కూడి వచ్చినటువంటి మనతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఇప్పటి వరకు ఏ ప్రార్థన చేసినా కూడా దేవుడు మన ప్రార్థనని ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆలకించి ఊరకుండే దేవుడు కాదు, కానీ మన ప్రార్థనకి ఖచ్చితంగా ప్రతిఫలాన్ని ఇచ్చేటటువంటి దేవుడు. ఈ ఉపవాస ప్రార్థన కూడికల్లో మొదటి కూటములో ప్రార్థన వలన ఉపయోగాలు ఏంటనేది నిన్న చూసాం. రాత్రి కూటములో ఒక విశ్వాసి ప్రార్థనకు వచ్చి ఏ రీతిగా ప్రార్థన చేయాలో మనం చూసాం. ఉదయకాల కూటములో మనం ఏం చేసామంటే ప్రార్థన ఎందుకు చేయాలి అనేది మనం చూసాం. ఎందుకు చేయాలంటే శోధనల నుంచి మనము తప్పించబడటానికి మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి అని మనం చూసాం. ఈ రాత్రికాల సమయంలో దేవుడు మన ప్రార్థనను ఆలకించి మన ప్రార్థనకి ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఆ ప్రతిఫలం ఇచ్చిన తర్వాత ఆ ప్రతిఫలాన్ని జీవితాంతం ఎలా కాపాడుకోవాలి, ఒకవేళ కాపాడుకోకపోతే ఏం జరుగుతుంది అనేది రాత్రికాల ధ్యానంలో మనం ధ్యానించడానికి మనము దేవుడు తన చేసినటువంటి ప్రతి ప్రార్థనకు కూడా ప్రతిఫలాన్ని ఖచ్చితంగా ఇచ్చే దేవుడు. బైబిల్ గ్రంథంలో నోవాహు ప్రార్థన చేశాడు, లోకమంతా పాడైపోతుందని నోవాహు జ్ఞాపకం చేసుకున్న దేవుడు జలప్రలయం నుంచి తన కుటుంబాన్ని కాపాడాడు. అబ్రహాము ప్రార్థన చేస్తే అన్ని విషయాల్లో అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. ఇస్సాకు ప్రార్థన చేస్తే నూరంతల ఫలాన్ని దేవుడు ఇస్సాకుకి ఇచ్చాడు. యాకోబు ప్రార్థన చేస్తే రాత్రికి రాత్రి మోసగాడుగా ఉన్నటువంటి యాకోబుని ఇశ్రాయేలుగా దేవుడు మార్చాడు. అలాగే బైబిల్ గ్రంథంలో చాలా మంది దావీదు ప్రార్థన చేస్తే అనేక అద్భుతాలు దావీదు జీవితంలో జరిగించాడు. మోషే ప్రార్థన చేస్తే నలభై సంవత్సరాలు అరణ్యంలో బిడ్డలను నడిపించడానికి కృపను చూపాడు. బైబిల్ గ్రంథంలో చాలా మంది భక్తులు, ప్రవక్తలు కూడా కన్నీటి ప్రార్థన చేస్తే ఏ ప్రార్థనకైనా సరే జేవు దేవుడు జవాబిచ్చాడు. కానీ జవాబు ఇవ్వకుండా ఏ ప్రార్థన కూడా బైబిల్ గ్రంథంలో ముగించబడలేదు. బైబిల్ గ్రంథంలో ప్రార్థన అనే మాట దాదాపు రెండు వందల నలభై సార్లు పైగానే రాసి ఉంటుంది. ఆ రెండు వందల నలభై సార్లకు పైగా రాసినటువంటి ప్రతి ప్రార్థనకు కూడా దేవుడు ఖచ్చితంగా జవాబుని ఇచ్చాడు. కొంతమంది ఆశీర్వాదం కొరకు, కొంతమంది ఆరోగ్యం కొరకు, కొంతమంది భవిష్యత్తు కొరకు, కొంతమంది వారి గుండెలో ఉన్నటువంటి పాపము కొరకు రకరకాల ప్రార్థన చేశారు. కొంతమంది పరలోకములో చోటు కొరకు కూడా దేవుని దగ్గర ప్రార్థన చేశారు. ఎన్ని ప్రార్థనలు చేసినా కూడా దేవుడు ఆ ప్రార్థనను ఖచ్చితంగా ఆలకిస్తాడు. ఇక్కడ చదువుకున్న మాట దావీదు అంటున్నాడు కదా, నేను చేసిన ప్రతి విన్నపాన్ని కూడా దేవుడు విన్నాడు. వినటమే కాకుండా నేను చేసిన ప్రతి ప్రార్థనను కూడా అంగీకరించాడు అనే మాట మాట్లాడుతున్నాడు. ఈ ఉపవాస ప్రార్థన కూడికల్లో కుటుంబాలు కుటుంబాలుగా మనం ప్రార్థనకు వస్తున్నాం. మనం చేసే ప్రతి ప్రార్థనను కూడా నా దేవుడు నిండారుగా ఆశీర్వదించి మనం చేసే ప్రతి ప్రార్థనకి ఆయన ప్రతిఫలం ఇచ్చును గాక. ఈ రాత్రి కాల సమయంలో దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థనకి ప్రతిఫలం ఇస్తాడు. కానీ చాలా మంది ఏం చేస్తాడులే దేవుడు, దేవుడు ఏం చేస్తాడులే అని దేవుడికి ప్రార్థన చేయటమే మానేస్తారు. ఎంత ప్రార్థన చేసినా ఏముందలే ఉపయోగం లేదని ప్రార్థన చేయటమే మానేస్తారు. ప్రార్థనకు రాకపోవటం కూడా రావటం కూడా మానేస్తారు. ఇట్లాగే నాకు తగ్గోడు, మీకు తగ్గోడు కాదు, నాకు తగ్గోడే, నాకు తగ్గోడే కత్తెర కటింగ్ పెరిగింది కదా అని కటింగ్ చేయించుకోవటానికి బార్బర్ షాప్కి వెళ్ళిండు. బార్బర్ షాప్ అంటే మనకు తెలుసు నాన్న, ఆడవాళ్ళకి తెలియదు. బార్బర్ షాప్ అంటే కత్తిరించుకునేటటువంటి షాపు. కటింగ్ షాప్కి వెళ్ళాడు. వెళ్ళి ఆ కటింగ్ షాప్కి వెళ్ళిన వ్యక్తి ఎవరంటే ప్రతి ఆదివారం కూడా ప్రార్థనకి వెళ్ళి ప్రార్థన చేసేటటువంటి వ్యక్తి. ప్రార్థన చేసే వ్యక్తి, దేవుడంటే ఇష్టం ఉన్న వ్యక్తి, దేవుడంటే భక్తున్నటువంటి వ్యక్తి కటింగ్ షాప్ కి కటింగ్ చేసుకోవటానికి వెళ్ళాడు. కటింగ్ షాప్ కి వేసుకోవటానికి వెళ్ళేటప్పుడు కటింగ్ చేసేవాడు కటింగ్ వేయించుకునేవాడు మాట్లాడుకుని ఉంటారా? మాట్లాడతారా?
ఏదో ఒకటి మాట్లాడతారు. నోర్లు ఖాళీగా ఉండవు కాబట్టి ఈడు మౌనంగా ఉండడు, ఈడు మౌనంగా ఉండడని వాడు కూడా మౌనంగా ఉండడు. ఎట్టొకట్ట ఏదో ఒకటి రాజకీయమో లేకపోతే అదో ఇదో లేకపోతే కొత్తగా వచ్చినటువంటి వాళ్ళని ఆరిపోసుకోవటమో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. వాళ్ళిద్దరి మధ్య మాటలు జరుగుతూ ఉంటుంటే ఈ యొక్క కటింగ్ వేయించుకున్న ఆయన, అంటే దేవుని నమ్ముకున్న ఆయన, ఆ కటింగ్ వేసుకున్న ఆయనతో చనువుగా ఏర్పడి దేవుని నమ్ముకున్నారా బ్రదర్ మీరు అని అడిగాడు. అడిగితే ఆ ఏం దేవుడులే బ్రదరు, దేవుడు లేడు ఏం లేడు, దేవుడు ఉంటే ఈ రోగాలు ఎందుకు వస్తాయి, దేవుడు ఉంటే అసలు ఎందుకు చచ్చిపోతాం, అసలు దేవుడు అనేవాడు ఉంటే మనకు అప్పుల సమస్యలు ఉంటాయా, దేవుడు అనేవాడు ఉంటే మనం బాధపడుతుంటే ఉంటాయా, అసలు దేవుడు అనేవాడు ఉంటే బాధలే ఉండవు కదా, దేవుడు లేడు ఎవడు లేడు అయ్యా ఎవడు లేడు బ్రదరు, మనం చేసుకొని తింటాం తప్ప ఏది కూడా లేదు అన్నాడు. అయితే ఈ కటింగ్ వేయించుకునేవాడు కూడా భక్తిపరుడు కూడా వాడు చెప్పే మాటలకి భక్తిహీనుడుగా అయిపోయేంతగా వాడు ఎక్కించాడు. ఏం చెప్పాడంటే అసలు దేవుడే లేడు, దేవుడు అనేవాడు ఉంటే చచ్చిపోవటం మనకి ఇష్టం లేదు కదా, మరి మనకి ఇష్టం లేని చచ్చిపోతారాన్ని ఆయన ఆపొచ్చుగా, ఇంతలోకి చచ్చిపోవాలా మనం, ఇంకో పది సంవత్సరాలు ఉండాలనుకోండి ఉంచొచ్చుగా, ఉంచుడు దేవుడు దేశపాత్ర అంతే. అసలు దేవుడు అనే ఉండి ఉంటే ఆపుదుడు, అసలు దేవుడు లేడుగా. ఇప్పుడు మా ఇంట్లో ఆమె అన్నదే, ఆమె రోజు బాధపడుతుంది ఏదో ఒక బాధ చేత, ఆమె బాధకే వెళ్ళిద్ది. మరి దేవుడు బాధపడినే తీర్చొచ్చుగా, తీర్చట్లేదు. అసలు దేవుడే లేడని వాదిస్తా ఉన్నాడు. ఈ కటింగ్ చేయించుకునే ఆయన కూడా ఆదివారం ఆదివారం ప్రార్థనకి వెళ్ళి ఆయన కూడా నిజమే కాబోలు దేవుడు లేడు అనుకొని కటింగ్ అంతా వేయించుకొని డబ్బులు ఇచ్చి ఆయనకి బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత కటింగ్ షాప్ బయట కొంచెం పక్కన ఆయన ఉన్నాడు. ఆయన ఎట్టున్నాడంటే గడ్డమంతా పెంచుకొని ఆ ఇంటికలన్నీ పెంచుకొని చింపురు చింపురుగా ఉన్నాడు. ఉంటే వెంటనే ఈ భక్తిపరుడైనటువంటి ఆయన వెంటనే మళ్ళీ బార్బర్ షాపులోకి లోపలికి వెళ్ళి అడిగాడు, అసలు ఈ ఊర్లో కటింగ్ వేసే వాళ్ళే లేరు అన్నాడు. ఒకసారి ఏమన్నాడు ఏమన్నాడు అసలు కటింగ్ వేసే వాళ్ళే లేరు అన్నాడు. వెంటనే ఆయన అన్నాడు కదా, అదేం మాట బ్రదర్ అట్ట అంటావు, ఇప్పుడే కదా నీ కటింగ్ వేసా, ఇంతలోకి ఎంత మర్చిపోయినవా, ఇప్పుడే కటింగ్ వేసా అసలు కనగానే అయినా కూడా అంటాడు కదా, అసలు ఈ ఊర్లో కటింగ్ వేసేవాళ్ళు లేరండి, అసలుకి అసలు బార్బర్ షాప్ లేవు, కటింగ్ చేసేవాళ్ళు లేరంటే అట్ట మాట్లాడుతుంది బ్రదరు, నేనున్నాగా కటింగ్ చేసేవాడు అన్నాడు. మరి నువ్వు కటింగ్ చేసేవాడు నువ్వు ఉంటే నీ షాప్ వెనకాలే ఒకడు ఉన్నాడు కదా బయట, వాడు జుట్టు పెంచుకున్నాడు, ఆ గడ్డం పెంచుకున్నాడు, వాడు అట్టే ఉన్నాడు కదా, వాడు మరి నిజం కటింగ్ చేసేవాళ్ళు ఉంటే వాడు అట్టే ఎందుకుంటాడు అన్నాడు. అనగానే ఈ బార్బర్ షాప్ ఆయన అన్నాడు కదా, ఓహో అదే, వాడు ఎప్పుడు నుండో మా షాప్ ముందే ఉన్నాడు, కానీ వాడు ఎప్పుడు మా షాపులోకి రా, వాడు ఫ్రీగా వేద్దామని చూస్తున్నా, నేను వేద్దామని చూస్తున్నా కానీ ఫ్రీగా వాడు ఎప్పుడు కూడా లోపలికి రాట్లా అనగానే అప్పుడు ఈ దేవుడు నమ్ముకున్న వ్యక్తి అన్నాడు కదా, దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు, దేవుడు అందరికీ సహాయం చేయాలనుకుంటున్నాడు, దేవుడు అందరి బాధలని తీర్చాలనుకుంటున్నాడు, దేవుడు అందరి భవిష్యత్తును కూడా భరోసా ఇవ్వాలనుకుంటున్నాడు. అయితే ఎవరైతే బాధలో ఉన్నారో, ఎవరైతే కృంగుదలలో ఉన్నారో, ఎవరైతే అప్పుల సమస్యలో ఉన్నారో వారందరూ కూడా దేవుని దగ్గరకు వచ్చి అడగట్లేదు. నీ కటింగ్ షాప్ ముందు ఉన్నాడు ఏ రీతిగా అయితే వచ్చి నాకు కటింగ్ అయ్యని అడగట్లేదో, ఈ భక్తులందరూ కూడా మనస్ఫూర్తిగా దేవుణ్ణి అడగకపోవటం వలన దేవుడు వారికి ఏది కూడా చేయట్లేదు. ఈ రాత్రి కాల సమయంలో దేవుడు దావీదు మనతో అంటున్నాడు కదా, నా ప్రార్థనలన్నీ కూడా దేవుడు అంగీకరించాడు అంటున్నాడు. మరి మన ప్రార్థనలన్నీ కూడా దేవుడు అంగీకరించి ప్రతిఫలాన్ని ఖచ్చితంగా ఇస్తాడు. అయితే ఆ దేవుడు ఇచ్చినటువంటి ప్రతిఫలాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేవుడిచ్చిన ప్రతిఫలాన్ని మనం ఏం చేయాలి? జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రార్థన చేయటమే కాకుండా ఆ ప్రార్థనకు ప్రతిఫలం వచ్చిందాక కాపా ప్రార్థన చేయాలి. ఆ ప్రతిఫలం వచ్చిన తర్వాత దేవుడు నీకు ఏదైనా ఇస్తే దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. మన జీవితాల్లో గర్భఫలం లేకపోతే దేవుడు గర్భఫలాన్ని ఇచ్చినప్పుడు ఆ కుమారుని కానీ కుమార్తెని కానీ చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేవుడు మనకి గొప్ప విశ్వాసం ఇస్తే ఆ విశ్వాసాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేవుడు మనకి ఆస్తినిస్తే ఆ ఆస్తిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేవుడు మనకు మంచి జీవితాన్ని ఇస్తే ఆ జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. జాగ్రత్తగా కాపాడుకోకపోతే ఏం జరిగింది? ప్రసంగి గ్రంథం పదో అధ్యాయం ఒకటో వచనం. ప్రసంగి గ్రంథం పేజ్ నెంబర్ ఐదు వందల అరవై ఒకటి. దేవుడు మన ప్రార్థన ఆలకించి ప్రతి ప్రార్థనకు జవాబిస్తాడు. ఆ పరిష్కారం ఇచ్చిన తర్వాత దేవుడు మనకిచ్చినటువంటి ప్రతిఫలాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి? ప్రసంగి గ్రంథం ఐదు వందల అరవై ఒకటి పేజ్ నెంబర్ పదో అధ్యాయము. ఏనానా పదులైన డిగ్రీలైన ఇంజనీరింగ్లైన
బుక్కావాని తైలముతో
బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును.
చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. కొంచెం బుద్ధిహీనత
కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును.
త్రాసులో ఉంచిన యెడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును.
ఇక నా వైపు చూడాలి. దేవుడు మనకిచ్చినటువంటి మంచి జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని జాగ్రత్తగా కాపాడుకోకపోతే మన జీవితం అనేది చాలా ప్రమాదాల్లో పడిపోతుంది. ప్రార్థనకు వచ్చేటటువంటి బిడ్డలు ఎలా ఉండాలంటే, నీ పేరు పెంట అయినా కూడా నీ జీవితం ఎలా ఉండాలంటే సెంటులా ఉండాలి. ఎట్టుండాలి? మన పేరు పెంటయ్య పెంటమైనా కూడా మన జీవితం ఎలా ఉండాలంటే సెంటులాగా పరిమళించాలి. అలా ఉంటే మనము దేవుని ప్రార్థనకి మనము ప్రాధాన్యత ఇచ్చే బిడ్డలుగా మనం ఉంటాం. ఇక్కడ రాయబడిన మాట, బుక్కావాని తైలములో సచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. బుక్కావాడు అంటే అర్థం ఏంటి? బుక్కావాడు అంటే సువాసనను, అత్తలను అమ్మేవారిని బుక్కావారు అంటారు. ఈ బుక్కావారి తైలములో, తైలపు బుడ్డిలో సచ్చిన ఈగ పడిందనుకో అది చెడు వాసన కొడుతుంది. తైలములో సచ్చిన ఈగ ఎట్టబడిపోయింది? ఎగిరిపోయి ఏమైనా పడగలిగిందా సచ్చినేగ? పడిపోతాయి చేస్తాయి. ఇది ఏ మంత్రమే ఏ దగ్గర ప్రార్థన.